నువ్వు కంప్లైంట్ ఇచ్చిన కలెక్టర్ నా భార్య. నా ఇంట్లో కలెక్టర్ టీ అందిస్తే మరి నీలాంటి ఇంజనీర్లు ఏం చెయ్యాలి?
చెప్పింది వినాలి, ఇచ్చింది తీసుకోవాలి.
లేదంటే మేమే నీ సమాధి కడతాం.
మీరు చెప్పింది విని ఇచ్చింది తీసుకెళ్లే ఇంజనీర్ అనుకున్నారా? ఏదమైనా నా పని అడ్డొస్తే, అండర్లైన్, ఏదమైనా నా పని అడ్డొస్తే గ్రౌండ్ లెవెల్కి తొక్కేస్తా.
ఏయ్, మైనింగ్లో అడ్డొస్తే పెద్ద పెద్ద కొండల్ని బాంబులతో లేపేస్తాం. మాతో పెట్టుకోకు.
రాయలసీమ మాలూం తెరకు.